హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మేము చాలా రోజుల నుంచి కష్టపడి రూపాయి రూపాయి పెట్టేసి దాపెట్టి మొత్తానికైతే ఇల్లు అయితే కట్టేసుకుంటున్నాం. అయితే ఈరోజు కడప ముహూర్తం. కడప ముహూర్తం అంటే దర్వాజా ఉంటుంది కదా, స్టార్టింగ్లో పెడతారు. పంతులు గారిని అడిగితే ఈరోజు ముహూర్తం బాగుంది, ఈరోజు దర్వాజా పెట్టేయండి బాగుంటుంది అని చెప్పారు. సరే అని చెప్పేసి మా అమ్మ మా నాన్న దర్వాజా ఆర్డర్ అయితే ఇచ్చేసి ఇచ్చేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చి మొత్తానికైతే ఈరోజు స్టార్ట్ చేస్తున్నారు. అయితే దానికి కావాల్సిన పూజా సామాగ్రి కూడా నిన్న నైట్ వెళ్ళి తెచ్చేసుకున్నారు. ఒక ఎర్రబట్ట, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, నవధాన్యాలు, ఒక వన్ రూపీ కాయిన్. అయితే ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి మా పాతింటి తులసి చెట్టు. అయితే యాజ్ తీసేసి ఒక పక్కన పెట్టేసుకొని పూజలు అయితే చేస్తున్నాం. మొత్తానికి మా చిన్నోడు, మా నాన్నే మేస్త్రి కాబట్టి మాకు వేరే వాళ్ళతో పని లేదు, మేమే చూసుకుంటాం మొత్తం. మొత్తానికైతే చూడండి మా ఇంటి మహాలక్ష్మి అయితే వచ్చేసింది. స్కూల్కి వెళ్ళి మా అన్న తీసుకొచ్చాడు. అంటే మా ఇంటి మహాలక్ష్మి అని ఎందుకన్నానంటే మా ఇంట్లో మొదటి ఆడపిల్ల, మేమందరం మొత్తం మగపిల్లలే ఉన్నాము, మా అన్న బిడ్డ. అలా అని చెప్పేసి గారంగా చూసుకుంటాం, ఒకటే ఆడపిల్ల కాబట్టి తనతో స్టార్ట్ చేస్తే మంచిదని చెప్పేసి మాకు ఒక చిన్న నమ్మకం. అలా అని చెప్పేసి స్కూల్కి వెళ్ళిన అమ్మాయిని వెళ్ళి తీసుకొని వచ్చాడు మా అన్నయ్య. అంటే కడప ముందు పూజ చేయాలి కాబట్టి ముందు శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కొని పసుపు కుంకుమ పెట్టేయాలి. మా చిన్నోడు, మా అన్న కొడుకు హాయ్ చెప్తున్నాడండి. ఇంకా ఆడపిల్లల గురించి తెలిసింది కదా, కడప కనిపిస్తే చాలు ముగ్గులు అలా పెట్టేస్తుంటారు. మొత్తానికైతే మా నాన్న పొద్దున వెళ్ళి మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి మామిడి కొమ్మలు అయితే తీసుకొచ్చేసాడు. మా ఇంట్లో వాళ్ళు కట్టేశారు దానికి. అంటే కడప కింద ఇవి కూడా వేయడం మంచిది, వేస్తుంటారు. అలా అని చెప్పేసి మేము కూడా నిన్ననే వెళ్ళి తెచ్చేసుకున్నాం. వన్ రూపీ కాయిన్, ఒకటి రాగి కాయిన్ అన్నీ కడప కింద వేసుకోవాలి. వేసేసి ఇంకా సిమెంటు ఉసుక మిక్స్ చేసింది ఇంకా కింద పెట్టేసి మీద వేసుకొని ఇంకా పూర్తి చేయాలి. నవధాన్యాలు అలా కడప మీద వేసుకుంటే మంచిది. అలాగే చుట్టూ కూడా కొంచెము ఏదైతే మన స్థలం ఉంటుందో చుట్టూ కూడా కొంచెం చల్లాలి. అంటే చల్లితే మంచిది అని చెప్పేసి పెద్దలు చెప్పారు. అలా అని చెప్పేసి అగో మా నాన్న చల్లుతున్నాడు చూడండి. మా అన్న కొడుకు పూజ చేయడం ఒక పక్కన అయితే ముంగడ పెట్టిన స్వీట్లే చూస్తున్నాడు. మొత్తానికైతే అతి కష్టం మీద పిల్లలు ఇద్దరు కలిసి కొబ్బరికాయ కొట్టేశారు. ఫైనల్గా అయితే హారతి ఇచ్చేస్తే పూజ పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది.